మంగళవారం హనుమాన్ భక్తులకు పవిత్ర దినం. హనుమంతుని కృపను పొందేందుకు భక్తులు ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తారు. అందులో భాగంగా గుంటూరు లాలాపేట పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. హనుమంతుని అనుగ్రహం కోరే భక్తులకు ఈ ఆలయ విశేషాలను మనం తెలపాల్సిన అవసరం ఉంది. అభయాంజనేయ స్వామి ఆలయం గుంటూరు నగరంలోని ప్రముఖ ఆంజనేయ స్వామి ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయ పురాణ చరిత్రను కలిగి ఉండడమే కాకుండా ప్రత్యేక శిల్పకళా సౌందర్యంతో నిర్మించబడింది. ఇక్కడ స్వామి విగ్రహం ఆంజనేయుడి అభయముద్రలో భక్తులకు ఆశీర్వాదం ఇచ్చేలా ప్రతిష్ఠించబడింది. స్వామి రూపం చాలా శక్తివంతంగా భక్తుల్లో భయాన్ని తొలగించేలా ఉంటుంది. ఆలయ నిర్మాణం శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో నిర్మించబడింది. అలాగే హనుమంతుని జీవితంలో కీలక ఘట్టాలను ప్రతిబింబించేలా చెక్కబడ్డాయి. ఆలయ ప్రాంగణం ఎంతో విశాలంగా ఉండి శుద్ధమైన ఆధ్యాత్మిక వాతావరణం కలిగి ఉంటుంది. హనుమాన్ ద్వాదశ నామాలు చెక్కబడి ఉంటాయి. ఈ ఆలయంలో మంగళవారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. ఉషస్సులో అభిషేకము, సుందరాకాండ పారాయణము, హనుమాన్ చాలీసా పఠనము ఆలయ విశేష కార్యక్రమాలు ఉంటాయి. అలాగే సుప్రభాతం, అభిషేకం, తెల్లవారుజామున స్వామికి అభిషేకం చేస్తారు. మంగళవారం, శనివారం రోజుల్లో భక్తుల కోరిక మేరకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. రామాయణంలోని సుందరకాండ పఠనము భక్తులకు మహదానందాన్ని కలిగిస్తుంది. హనుమంతుని అత్యంత ప్రీతిపాత్రమైన ఒడిమాల సమర్పణ ప్రత్యేక విశిష్టత. శుభదినాల్లో హనుమంతుని వ్రతాన్ని నిర్వహిస్తారు. భక్తులు ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి స్వామి కృపకు పాత్రలు అవుతారు. ఈ ఆలయంలో భక్తులకు నిత్యాన్నదానము ప్రత్యేక ఆకర్షణ. ఈ సందర్భంలో ఆలయంలో ప్రత్యేక పూజలు, భారీ ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ప్రతి వారం మంగళవారం రోజున వేలాది మంది భక్తులు హాజరవుతారు. ప్రత్యేకంగా విద్యార్థులు, ఉద్యోగార్థులు, సాహసానికి తహతహలాడేవారు ఆలయాన్ని వచ్చి పూజలు నిర్వహిస్తుంటారు. హనుమంతుని కృప వలన వారు విజయాలను అందుకుంటారని విశ్వాసం. గుంటూరు లాలాపేట అభయాంజనేయ స్వామి ఆలయం భక్తుల మనోభిష్టాలను తీర్చే పవిత్ర స్థలంగా భాసిల్లుతోంది. భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ఈ ఆలయంలో పూజలు నిర్వహిస్తే సకల శుభాలు సిద్ధిస్తాయనే విశ్వాసం ఉంది. హనుమంతుని అనుగ్రహాన్ని పొందాలని కోరుకునే ప్రతి భక్తుడు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి.
బలం ధైర్యం నిర్భయత్వమరోగత అదాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్.
శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం, లాలాపేట, మేదర బజారు, గుంటూరు.
మీ పేరేంటి స్వామి?
నా పేరు శ్రీనివాసరావు కొండ.
ఓకే, మీరు చెప్పండి, మీ పేరు?
సతీష్ బాబు అండి.
ఈ ఆలయానికి సెక్రటరీ. ఓకే, ఈ ఆలయం గురించి చెప్పండి, మీకు బ్రీఫ్గా మీకు తెలిసిన సమాచారం.
ఈ ఆలయ ప్రతిష్ట, ఈ ఆలయ చరిత్ర గౌరవనీయులు లింగంశెట్టి ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో సుమారు 25 సంవత్సరాల క్రితం
ఓకే.
శంకుస్థాపన కార్యక్రమం జరిగింది.
హ్మ్.
ఆ తరువాత ఆ గుడి నిర్మాణం కొరకు దాతలు వివిధ రకాలుగా చందాలిచ్చి వాళ్ళ ప్రమేయంతో గుడి నిర్మాణం కొరకు మొదలు పెట్టడం జరిగింది.
ఆ! హ్మ్.
కనుక స్వామివారి కృప ఈ దేవస్థానంలో చాలా ఇచ్చుగా, గొప్పగా, చాలా వైభవంగా అయితే హనుమాన్ జయంతి కార్యక్రమం గుంటూరు టౌన్లోనే నెంబర్ 2గా ఉన్న వెలసిల్లుతున్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం ఒక్కసారి విచ్చేసి స్వామివారి దర్శించి స్వామివారి కృపా కటాక్షాలను ప్రసాదించవలసిందిగా కోరుచున్నామని స్వామివారిని వేడుకుంటే జరగని పనులు కూడా, అవ్వని పనులు కూడా స్వామివారి కృపతో జరుగుతాయని వేడుకుంటాం.
ఇప్పుడు ఈ ఆలయానికి భక్తులు ఏ ఏ సమయాల్లో రావాలి ఎక్కువ చెప్పండి.
ప్రతి మంగళవారం స్పెషల్ పూజలు, ఆకు పూజలు, స్పెషల్ దర్శనము, స్పెషల్ అభిషేకములు ఉంటాయి.
హ్మ్.
శనివారం రోజు విశిష్ట పూజలు, విశిష్ట కథ మొత్తం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ఆ వైభోగం చూడటానికి సినీ మంగళవారాలు ప్రసిద్ధిగాంచినవి.
మీరేమన్నా మాట్లాడతారా?
దానికి తోడు ప్రతి మంగళవారము, ప్రతి శనివారము 2 పూట్ల ఆ స్వామివారి అన్న సమారాధన జరుగుతుంది.
హ్మ్.
ఇదే మినిమం దగ్గర నుంచి 200 నుంచి ఇదే 150 లోపు మంది వచ్చి అన్నప్రసాదన స్వీకరిస్తారు భక్తులందరూ.
హ్మ్.
ప్రతి వారం జరుగుతుంది. ప్రతి వారంలో 2 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది.
హ్మ్.
స్వామివారికి బియ్యం గాని, పప్పులు గాని, ఉప్పులు గాని ప్రతి వాళ్ళు సహకరించి ఈ స్వామివారిని ఎక్కడి నుంచి చిన్న ఇదే ఆ స్వామి కాడి నుంచి స్వామివారి ఆభరణాలు, స్వామివారి వైభోగం, స్వామివారి ఇలాగా ముఖ మండపాలు, స్వామివారి గర్భాలయము, స్వామివారి ఇదే ఆలయ ప్రాంగణము ప్రతి ఒక్కళ్ళు సహాయ సహకారాలతో నిర్మించి ఈ స్థాయికి స్వామివారిని చేరుకుంటున్నాను.
హ్మ్.
అది ఇదే గుంటూరు లాలాపేట మేదర బజార్లోని ఈ స్వామి వైభోగం ఎవరిని అడిగినా గాని గొప్పగా కథలుగా చెప్పుకుంటారు స్వామివారి గురించి.
Okay.
కానీ ఈ స్వామివారి మహిమ ఒక్కసారి కనులారా వీక్షించి ఆయన కటాక్షం పొందాలని కోరుచున్నాము.
Okay. Okay. Thank you. Thank you.
Hanuman Jayanti సందర్భంగా విశిష్ట పూజలు 5 రోజులు, 5 రోజులు ఒక రోజు ఆకు పూజ, ఒక రోజు మల్లెల పూజ, ఒక రోజు తులసి పూజ, ఒక రోజు సహస్ర ఘట్టాభిషేకము. అంటే 1000 కడవలతో స్వామి వారిని అభిషేకించి ఆ తేనె, పాలు, ద్రాక్షరసాలు, పంచామృతాలతో స్వామివారిని అభిషేకములో ధరించి ఆ తరువాత 1000 కడవల నీళ్లతో ఘట్టాభిషేకం జరుగును. స్వామివారి మొత్తం ఇదే స్వామివారు మునిగేటట్టుగా విధానం చేసి గొప్పగా జరుగుతుంది. స్వామివారి హనుమాన్ జయంతి అనంతరం ఊరేగింపు గొప్ప, అసలు రంగరంగ వైభవంగా గ్రామోత్సవము మొత్తం గుంటూరు టౌన్ మొత్తం సంచరించి స్వామివారి కృప జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారి అన్నదానము, అన్నప్రసాదము ఆ మరుసటి రోజు కార్యక్రమంలో దగ్గర దగ్గర 10,000 మంది పైగా స్వామివారిని ఇదే ఆ రోజు అన్నప్రసాదం వితరణ జరుగుతుంది.
ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించి ఏ ఏర్పాట్లు కానీ నిర్వహణకు సంబంధించి ఏమన్నా ఏం చేయాల్సిన పనులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. ప్రతిదీ ఈ ధ్వజస్తంభం
ఓకే.
లోపల ఇదే ఏమంటే ఆ లోపల మొత్తం చెదలు పట్టి ధ్వజస్తంభం లోపల మొత్తం ఇది ప్రక్షాళన అయిపోయింది.
ఓకే.
ఆ పక్కకి వెళ్ళిపోయిన సందర్భంగా ఆ ధ్వజస్తంభం పునః ప్రతిష్ట ఆ సంకల్పం చేయాలని దైవజ్ఞులు ఆ స్వామివారి పెద్దలు సమక్షంన ఈ ధ్వజస్తంభ ప్రతిష్ఠా కార్యక్రమం జరగాలని అందరూ కోరుకుంటున్నాం.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇది ఎండోమెంట్ పరిధిలో కాదుగా?
ఎండోమెంట్ పరిధి కాదు.
ఓకే. ఓకే. అంటే ఏదైనా భక్తులు ఎవరైనా చేయొచ్చు.
ఆ భక్తులు సహాయ సహకారాలతో
అందించవచ్చు. ఓకే.
స్వామివారి ఈ గర్భాలయము ఇదే నిర్మించిన వాళ్ళలో ఫస్ట్ ప్రథమం నేనే. ఇదే స్వామివారి గుడికి గర్భాలయం నేనే నిర్మించినాను. అది స్వామివారి ఇదే ఉత్సవమూర్తులు గాని విధానం గాని ఇతను ఇది చేశారు.
ఓకే.
కానీ స్వామివారికి ఆభరణాలు, స్వామివారికి ఇదే వజ్ర వైడూర్య కిరీటాలు గాని అనేక మంది దాతలు వారి సహాయ సహకారాలు అందించి ఇక్కడే కాదు అమెరికా నుంచి కూడా వచ్చి దాతలు విరాళాలు ఇచ్చి పైన ఇదే స్వామివారికి ఆయన భద్రపరచుకోవటానికి ఇదే ఆయన వస్త్రాలు, ఆభరణాలు, ఆయనకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇది చేసుకోవటానికి స్వామివారికి గది పైన నిర్మించారు.